హలో ఫ్రెండ్స్, మనము ఇప్పుడు పొలంలోకి వచ్చాము. ఇక్కడ కలువ పూలు ఉన్నాయి, కోద్దామని వచ్చాను. చాలా రోజుల నుంచి ఈ కలువ పూలు కొయ్యాలని అనుకుంటా ఉన్నాను, అది ఈ రోజు కుదిరింది. మా ఫ్రెండ్ వాళ్ళ చేలో ఉన్నాయి. ఇదండి నాగార్జున, మీకు అందరికీ తెలుసు కదా. ఇదో వీళ్ళ కైలో ఈ కాలువలో కలువ పూలు చాలా బాగున్నాయి కదా. వేరే కలర్ కూడా ఉంటాయి, కానీ ఈరోజు ఆ కలర్ లేవు, ఓన్లీ వైటే ఉన్నాయి. ఇవి ఈరోజు కోద్దాము. కోసి మన ఊరి శివాలయంలో డైలీ వీడియోస్ పెడుతున్నాం కదా మేము శివాలయంలో, ఆ శివాలయంలో అమ్మవారికి ఈ పూలు పెడితే చాలా మంచిదన్నమాట. మేము శుక్రవారం శుక్రవారం కోసి పెడుతున్నాం, కానీ వీడియో అయితే తీయలేదు. ఈరోజు తీస్తున్నాము. చూద్దాం, కోద్దాము మనము కైలో దిగేసి, అది కాలువలో దిగి ఈ పూలు కోద్దాము, చాలా బాగుంటాయి. చూడండి కలువ పూలు ఎంత అందంగా ఉన్నాయో. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ఈరోజు అమ్మవారికి ఈ పూలన్నీ మనం కోస్తున్నాము. అమ్మవారికి ఈరోజు ఇవి సమర్పించుకున్నాము. కలువ పూలు చాలా మంచిదన్నమాట అమ్మవారికి ఇస్తే. ఈ పూలు మనం ఇప్పుడు కోస్తున్నాము. ఇవన్నీ ఇక్కడ ఉన్నవన్నీ ఇప్పుడు కొయ్యాలి మనము. ఇది గుళ్ళో ఇద్దాం మనము అమ్మవారికి. చూడు ఎలా ఉందో, చాలా అందంగా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు కానీ వీడియో కానీ తీస్తుంటే చాలా అద్భుతంగా వచ్చిండేది. ఇవన్నీ అయిపోయి కొన్నే ఉన్నప్పుడు తీస్తున్నాము. చూడండి మొత్తం కోసేద్దాం ఇవన్నీ పూలన్నీ.
లాగు.
చూడండి చాలా బాగున్నాయి కదా. వీటిలో మొగ్గలు కూడా ఉన్నాయి, మొగ్గలు కూడా కోద్దాం. ఒక రెండు మొగ్గలు కోస్తాను, మిగతా అన్ని పూలు కోస్తాం. నువ్వు కొన్ని కోస్తావు నాకు?
నేను మళ్ళీ వస్తాను.
ఎప్పుడు కోస్తావా?
వచ్చి బయటికి ఇంకా
ఇంకా రెండు కూడా కోస్తా.
ఒకటి మొగ్గకు వస్తారు రైట్.
ఇదిగో అక్కడే ముందు.
ఏది?
అదిగో ఆడ.
ఇంత చిన్నదా? ఇది ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇది మొగ్గ. ఇది మొగ్గ. ఇది దీన్ని కూడా ఓపెన్ చేసామనుకో ఇలాగా చాలా బాగా వస్తుంది ఫ్లవర్ లాగా. ఇది మొగ్గ అన్నమాట. కలువ పూలు చాలా బాగున్నాయి. ఈ మొత్తం ఉన్నాయి ఇవే పూలు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కొన్నే కోసాను. ఆ కొన్ని ఉన్నాయి కదా అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అటు చూపించు నాకు. ఆడ కనిపిస్తున్నాయి చూడండి, ఆ పూలు మా ఫ్రెండ్కి వస్తాడు, అది కూడా <laughs> వీడియో తీస్తాను. ఓనే ఇవి చాలా అందంగా ఉన్నాయని తీయడమేను. ఇవి గుడికిద్దాం ఈరోజు మనం. గుడిలో, మన శివాలయం గుడిలో అమ్మవారికి ఈ పూలు ఇస్తాం ఈరోజు. దో ఆ పూల్ని మా ఫ్రెండ్ తీస్తున్నాడు, కోస్తున్నాడు చూడండి. ఎందువల్లంటే అది అవతల గట్లో ఉన్నాయి, అందుకని తన పంపించాను నేను కోయకుండా. దగ్గరగా ఉన్నాయి మాత్రం నేను కోసాను. చూడండి అలవాటు కదా, అందుకని చకచకా కోసేస్తున్నాడు. డైలీ తనే కోసుకొస్తాడనమాట పూలు, గుడికి ఇస్తాడు 2 రోజులకు ఒకసారి. ఇంకా కోస్తావా నాకు? చూసారా ఎన్ని ఉన్నాయో పూలు చూడండి. ఇంకా ఈ కాలం మొత్తం ఆ చివరి దాకా ఇవే పూలే ఉన్నాయి. ఎన్ని వస్తావు నాకు ఇంకా?
20.
చాలేరా, 20 వచ్చేసాయి. మళ్ళీ ఇంకో రోజుకి ఉంటాయి. ఇదో చూసారా, ఇవేను మనం ఇచ్చినటువంటి కలువ పూలు. శివయ్య స్వామికి ఎలా అలంకారం చేసి ఉన్నారు. శివయ్య స్వామికి మరియు అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఇద్దరికి పూల అలంకారము సూపర్గా కుదిరింది కదా మన కలువ పూలు.
ఒకసారి పడింది అప్పుడు మాకు రాలా. సచివాలయం వీడి మధ్యలో సచివాలయం కూడా పెట్టాడు.
Thank you watching for Venkat don.
సచివాలయం పెట్టి కానీ అందరినీ గారిని చేశాడు.